సందడిగా ఉండే ఒక పట్టణంలో ఏ సందడి లేని ఎక్స్ అనే ఒక సాధారణ అబ్బాయి ఉండేవాడు. తలకు నూనె పెట్టని చింపిరి జుట్టుతో, కళ్లకు పెట్టిన బరువైన కళ్లద్దాలతో కనిపించే ఎక్స్ను అతని స్నేహితులు పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఎప్పుడూ పరధ్యానంగా ఉండే ఆ అబ్బాయిని చూసి తోటి స్నేహితులు కూడా పిచ్చివాడు అని అనుకునేవారు. తమతో కలవనిచ్చేవారు కాదు. కాని ఇక్కడ వారి ఊహకు కూడా అందని విషయం ఒకటుంది. అదేమిటంటే వారి స్నేహితులందరికంటే మించిన అసాధారణ శక్తులు ఎక్స్కు ఉన్నాయన్న విషయం. ఒకరోజు సాయంత్రం స్కూల్ లైబ్రరీలో తనకంటే హయ్యర్ క్లాస్కు చెందిన ఒక అమ్మాయి రాబోయే పరీక్ష కోసం ప్రిపేర్ అవుతూ ఉండడాన్ని గమనించాడు. ఆమె తన క్లాసులో ఎవరికి కూడా అర్థం అవ్వని ఒక టాపిక్ని అర్థం చేసుకోవడానికి పడుతున్న కష్టాన్ని గమనించాడు. ఎటువంటి సందేహం లేకుండా ఎక్స్ ఆ సీనియర్ అమ్మాయి వద్దకు వెళ్లి తన సహాయాన్ని అందించడానికి ప్రయత్నించాడు. అసలు అప్పటివరకు తన క్లాసులో ఎవరికి అర్థమవునటువంటి ఆ టాపిక్ను తన జూనియర్, అది కూడా డల్ స్టూడెంట్ అని పిలవబడే ఎక్స్ ఎలా తీరుస్తాడని ఆ అమ్మాయి సంకోచించింది. అతనికి ఎలాగూ అన్ని తెలివితేటలు లేవు కదా అని అనుకుంటూనే ఫన్నీగా ఆ సమస్యను పరిష్కరించడానికి ఒక అవకాశం ఇచ్చింది. కాని ఆ తర్వాత జరిగింది చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే డల్ స్టూడెంట్ అనుకున్న ఆ ఎక్స్ చాలా సింపుల్గా, స్పీడ్గా చిన్న చిన్న డయాగ్రమ్స్ గీసి మరీ తన సమస్యకు పరిష్కారం చూపించేసరికి ఆ అమ్మాయికి నోటి వెంట మాట రాలేదు. ఆ అబ్బాయి ఆ రోజు ఆ టాపిక్ని అంత అద్భుతంగా త్వరగా ఎక్స్ప్లెయిన్ చేసిన విషయం స్కూల్ అంత వ్యాపించింది. ఇక అప్పటి నుండి ఎక్స్ క్లాసులోని వాళ్లు మాత్రమే కాకుండా ఆ స్కూల్లోని హయ్యర్ క్లాసెస్ స్టూడెంట్స్ కూడా తమ సబ్జెక్ట్స్లో ఎటువంటి డౌట్ వచ్చినా కూడా ఎక్స్ని అడగడం మొదలుపెట్టారు. అలా ఎక్స్ మొత్తం విద్యార్థి సంఘానికి హీరోగా మారాడు.
అలా ఎక్స్ తనకున్నటువంటి హయ్యర్ IQ అనే సూపర్ పవర్తో స్కూలు మొత్తానికి ఒక సూపర్ హీరోగా మారాడు. Thank you. Please like, subscribe and comment for second part.